కాకినాడ జిల్లా పోలీస్ కానిస్టేబుల్ 2025 ఫలితాలలో శ్యామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలతో విజయభేరి మోగించాలని ఇన్స్టిట్యూట్ చైర్మన్ జి శ్యామ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఈరోజు ప్రకటించిన పోలీస్ కానిస్టేబుల్ ఫలితాలలో శ్యామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు సంచలన విజయాలతో ప్రభంజనం సృష్టించారన్నారు. సివిల్ కానిస్టేబుల్స్ విభాగంలో 168/200 మార్కులతో G Nanaji state first rank సాధించారు. అలాగే సివిల్ కానిస్టేబుల్స్ మహిళా విభాగంలో 159/200 మార్కులతో G Ramyamadhuri state first rank సాధించారు.
సార్ సార్ అలాగే సార్ సార్ అలాగే మేడం గారి దగ్గర ఉండండి మేడం మీరు. ఏంటి మేడం? ఇటు చూడు మేడం, అలా చూడండి సరే.
నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్యామ్ ఇన్స్టిట్యూట్ పెట్టి ఈ సంవత్సరానికి 25 సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరే సిల్వర్ జూబ్లీ కూడా జరపాలని నిర్ణయించుకున్నాము. ఈ 25 సంవత్సరాలు మీరు మాకు తోడుగా ఉంటూ, వెన్నంటూ ఉంటూ మాకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించినందుకు శ్యామ్ ఇన్స్టిట్యూట్ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ ఏపీకి సంబంధించి ఫలితాలు అనేవి విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలలో అంటే ఓవరాల్గా మొత్తం ఈ స్టేట్లో 6100 పోస్టులకు 2022లో నోటిఫికేషన్ అనేది వెలువడింది. ఈ 6100 పోస్టులకి 2022లో నోటిఫికేషన్ వెలువడి 2022లోనే ప్రిలిమ్స్ జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన అది వాయిదా పడుతూ పడుతూ 2025 జనవరిలో మెయిన్స్ జరిగాయి. 2025 జూన్ 1నేమో ఈ కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది ఫైనల్ ఎగ్జామ్ అనేది జరిగింది. ఆ జూన్ 1 నుంచి ఈరోజు ఈ ఫలితాలు అనేవి రిలీజ్ చేశారు. అయితే 6100 పోస్టులకు 6014 పోస్టులు మాత్రమే ఫలితాలు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఈ 6014 పోస్టుల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్కు మొత్తం టోటల్గా 4500 పోస్టులు అనేవి సాధించడం జరిగింది. 6014 పోస్టులకు గాను 4005 పోస్టులు అంటే సుమారుగా 67%.